నవంబర్లో పెళ్లి చేసుకున్నాం, డిసెంబర్లో వేరుగా ఉంటున్నాం. ఇది విచిత్రంగా ఉన్నా కూడా ఇది నిజం. ఇది ఇది ఎవరి విషయంలో అంటే తాజా బెంగళూరులో అరెస్ట్ అయిన నటి రన్యారావు కేసులో. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ దొరికిపోయిన నటి రమ్యారావు రన్యారావు కేసులో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. రన్యాతో తనకు గతంలో గత నవంబర్లో వివాహమైందని, అయితే డిసెంబర్ నుంచి తాము విడివిడిగా ఉంటున్నామని ఆమె భర్త జతిన్ హుక్కేరి కోర్టులో తెలిపారు. అయితే తాము అధికారికంగా విడిపోలేదని, అయితే కొన్ని కారణాల వల్ల వేరుగా జీవిస్తున్నామని చెప్పారు. స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ నుంచి మినహాయించాలని కోరుతూ వేసిన పిటిషన్లో భాగంగా ఈ విషయాన్ని వెల్లడించారు. తదుపరి విచారణ వరకు హుక్కేరిపై హుక్కేరి అంటే రన్యారావు భర్త పేరు హుక్కేరి, హుక్కేరిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని గత వారం కర్ణాటక హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. మార్చి ఇరవై నాలుగు వరకు ఆ ఆదేశాలు అమల్లో ఉన్నాయి. అంటే మార్చి నెల వరకు ఆయన అరెస్ట్ చేయదు. అయితే ఆ తర్వాత హుక్కేరి ప్రస్తుతం చేసిన అభ్యర్థనను వ్యతిరేకంగా తాము పిటిషన్ వేస్తామని D R I director of revenue intelligence అధికారులు అధికారులు వెల్లడించారు. అంటే కోర్టుకు తెలిపారు. కర్ణాటక కర్ణాటక డీజీపీ ర్యాంక్ అధికారి కె రామచందర్రావు రన్యకు సవతి తండ్రి. ఆయన గతంలో మీడియాతో మాట్లాడుతూ ఆమె కార్యకలాపాలతో ఎటువంటి సంబంధం లేదని చెప్పారు. నాలుగు నెలల క్రితమే వివా వివాహం అయిందని, అప్పటి నుంచి తమ ఇంటికి రావట్ రాలేదన్నారు. భర్తతో పా భర్తతో పాటు ఆమె ఎటువంటి వ్యాపార లావాదేవీలు చేస్తున్నారనే విషయం తమకు తెలియదన్నారు. తాజా పరిణామాలతో షాక్ గురయ్యామని గురయ్యామని చట్టం తన పని తాను చేసుకుపోతుందని, ఈ క్రమంలోనే జితిన్ పేరు వెలుగులోకి వచ్చింది. సారీ జతిన్, not Jitin, Jatin. నాలుగు నెలల కిందట బెంగళూరులోని పంచతార హోటల్ తాజ్ వెస్ట్ ఎండ్లో రన్యా జతిన్ వివాహం జరిగింది. వివాహం అనంతరం ల్యావెల్లిలోని రోడ్లోని విలాసవంతమైన అపార్ట్మెంట్లో వీరు ఉంటున్నారు. ఆర్వీ ఇంజనీరింగ్ కళాశాల నుంచి అగ్రి ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ డిజైనింగ్ కోర్సును జతిన్ పూర్తి చేశారు. ఇంటీరియర్ డిజైనర్గా నగరంలో ఒక రెస్టారెంట్ యజమానిగా ఉన్న జతిన్ ముంబై, ఢిల్లీలకు తన వ్యాపారాన్ని విస్తరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని పోలీసులు గుర్తించారు. వీరిద్దరు కలిసి పలుమా పలుమార్లు దుబాయ్ వెళ్ళొచ్చారని విచారణలో వెల్లడైంది. సో ఈ కేసులో ఉదాంతం ఇప్పుడు ఈ మ్యాటర్లో ఏంటిదంటే, రన్యారావు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జతిన్ హుక్కేరిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న నెలకే, అంటే నవంబర్లో పెళ్లి చేసుకున్నారు, డిసెంబర్లో వీళ్ళు వేరు వేరుగా ఉంటున్నారు. అలాగే ఇతను రన్యారావు తండ్రి కూడా నాకేం తెలియదని చేతులు చేతులెత్తేశారు. అదే రన్యారావు సొంత తండ్రి కాదు, సవతి తండ్రి అంట, అది ఆ మ్యాటర్ వేరే. ఆ సవతి తండ్రి కూడా డీజీపీ ర్యాంక్ అధికారి, ప్రస్తుతం హౌసింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎండీగా కొనసాగుతున్నారు. అతన్ని కూడా సెలవుపై వెళ్ళాలని ప్రభుత్వం ఆదేశించింది. భర్త కూడా నాకు ఏ సంబంధం లేదు, పెళ్ళైన నెల నుంచి మేము విడిగా ఉంటున్నాం, మా ఆమె కార్యకలాప కార్యకలాపాలతో మాకు ఎలాంటి సంబంధం లేదని భర్త కూడా తేల్చి చెప్పేశారు.
అయితే మార్చి ఇరవై నాలుగు వరకు భర్తను అరెస్ట్ చేయకుండా ఆయన స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. అయితే దీన్ని కౌంటర్ దాఖలు చేస్తామనేసి డిఆర్ఐ డిఆర్ఐ అధికారులు కోర్టు కోర్టుకు తెలిపారు. సో ఈ కేసు ఎలా ముందుకెళ్తుందో చూడాలి. దీనిలో దీనిలో ప్రముఖులు ఉన్నట్టు కొంచెం సమాచారం అందుతుంది. కొంత రాజకీయ నాయకుల పెద్ద మనుషులు, ప్రభుత్వ అధికారులు ఈ స్మగ్లింగ్ కేసులో ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఇప్పటివరకు అయితే ఒక రన్యరావు పేరు మాత్రమే బయటకు వచ్చింది. దీని తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయని ఒకసారి తెలుసు చూద్దాం ఎలా ఉంటాయనేసి.